ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచనలకు విరుద్ధంగా వీళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఆఖరిగా అధ్యక్ష, ఆఖరిగా చెప్తున్న అధ్యక్ష, ఏదైతే వీళ్ళు అన్నారు కదా దోపిడీ రాజ్యం దొంగ రాజ్యం కాదన్నారు, కానీ 50 నుంచి 95 ఎకరాల విలువ అని తెలుసు అధ్యక్ష. ఈరోజు ఒక్కొక్క కాలేజీ ల్యాండ్ విలువ 200 నుంచి 300 కోట్లు. అది దోపిడీ చేయడానికే ఈ పీపీపీ అధ్యక్ష. ఇంకొకటి మెడికల్ కాలేజ్ సీట్లు 50% ఉన్నాయి కదా అధ్యక్ష. కోటి నుంచి 2 కోట్లు ఒక్కో సీట్ అమ్ముతున్నారు అధ్యక్ష బయట మార్కెట్లో. 150 సీట్లు 200 కోట్లకు అమ్ముకోవడానికి ఇది ఒక దోపిడీ రాజ్యం అధ్యక్ష. ఏది ల్యాండ్ ఏమో దోపిడీ, ల్యాండ్ దోపిడీ, సీట్లు వచ్చేసి దౌర్జన్యం అధ్యక్ష.
Please please
ల్యాండ్ దోపిడీ, సీట్లు వచ్చేసి అమ్ముకోవడం అధ్యక్ష.
please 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 కూర్చోండి కూర్చోండి
అదే 200 కోట్ల సీట్లు అధ్యక్ష. సంవత్సరానికి లీజు కాకుండా బ్లాక్ లో అమ్మేది 200 కోట్లు, 50% మేనేజ్మెంట్ కోట అధ్యక్ష.
కూర్చోండి.
దొంగలకి ఇచ్చేస్తారు, ల్యాండ్ ఏమో దోపిడీ. ఈ పక్క ల్యాండ్ దోపిడీ, సీట్లు ఏమో దొంగలకు వచ్చేస్తాయి.
ప్లీజ్ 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 మాధవ్ గారు ప్లీజ్. గ్రీష్మ గారు, గ్రీష్మ గారు, గ్రీష్మ గారు, please please please
Thank you for the opportunity అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఆరోగ్యం అనేది మా టాప్ ప్రయారిటీ అధ్యక్ష. సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి గారు కానివ్వండి, ఇక్కడ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, deputy chief minister Pawan Kalyan గారు కానివ్వండి, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత health care is a top priority. ఎవరు కూడా ఒక ప్రాణానికి విలువ మనం కట్టలేం అధ్యక్ష, కానీ ఆ ప్రాణాన్ని కాపాడుకునే బాధ్యత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా, పబ్లిక్ పాలసీ మేకింగ్ రిప్రజెంటేటివ్స్గా మన బాధ్యత అధ్యక్ష. ఇరు వర్గాల నుంచి డిస్కషన్ జరిగింది. నేను మాట్లాడేటప్పుడు దయచేసి మాట్లాడొద్దు, ఒక్క నిమిషం. Can you please అధ్యక్ష, కొంచెం కంట్రోల్లో పెట్టండి. I'm talking very smoothly. So
please please
మాకు ఇది ప్రయారిటీగా తీసుకున్నాం అధ్యక్ష. ఇరు వర్గాల నుంచి జరిగిన డిస్కషన్, వాళ్ళు సైడ్ నుంచి క్రిటిసిజం వచ్చింది, మా సైడ్ నుంచి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టాం. మంత్రి గారు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కమెంటరీ నడుస్తానే ఉండింది.
ఇజ్రాయెల్ గారు, ఏ మాధవ్ గారు, నా నా నా
దయచేసి మీరు హౌస్లో ఆర్డర్లో పెట్టకపోతే మాత్రం మా వ్యూస్ మీ ముందు పెట్టడం చాలా కష్టం అధ్యక్ష. ఇలాగైతే మంత్రి గారు చెప్పినంతసేపు రన్నింగ్ కమెంటరీ చేశారు.
పెట్టండి పెట్టండి.
మంత్రి గారు అసలు ఏం చెప్పారు?
మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళండి, టైం అవుతుంది మీకు.
నేను చెప్పేది చెప్తాను అధ్యక్ష, నేను చెప్పేది ఖచ్చితంగా చెప్తాను.
ఎప్పుడు టైం అయిపోయిన తర్వాత ఏం చెప్తారు
ఈరోజు హెల్త్ కేర్ యూనివర్సిటీ కానీ, హెల్త్ కాలేజెస్ గురించి, మెడికల్ కాలేజెస్ గురించి కానీ, హెల్త్ కేర్ గురించి కానీ ప్రతిపక్షానికి మాట్లాడే అర్హత లేదు అని నేను ఘంటాపదంగా చెప్పగలను అధ్యక్ష. ఎందుకు అంటే not just health care అధ్యక్ష, ఈవెన్ అబౌట్ ఎస్సీల గురించి దయచేసి మాట్లాడొద్దు. నేను అధ్యక్ష మీకు మీ అందరూ చేతిలోని ఫోన్లు ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పేది చెప్తాను, అందరికీ చెప్తాను. మీ అందరి ఫోన్, మీ చేతుల్లో ఫోన్లు ఉంటాయి అధ్యక్ష. హాల్లో ఉన్న ప్రతి ఒక్కరి దాంట్లోని చాట్ జీపీటీలోని దయచేసి డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష. ఆయన ఎలా చనిపోయారు, ఆయన ప్రాణం ఎలా పోయింది అని న్యూట్రల్ ప్లాట్ఫామ్ చాట్ జీపీటీలోనే వస్తుంది అధ్యక్ష. ఇది మేం చెప్పింది కాదు అధ్యక్ష. టైప్ చేయండి అధ్యక్ష, టైప్ చేయండి. టైప్ చేస్తే పీపీపీ కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురయ్యి లాస్ట్కి ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది.
మేడం?
అంటే మీరు అధ్యక్ష, by point all the discussion was made in the house అధ్యక్ష, by point everything was made.
మీరు Please please ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్.
వీళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ పోతే వినడానికి మేము ఇక్కడ అట్లా కూర్చోలేదు అధ్యక్ష.
మీరు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడండి అమ్మా.
ఇది మెడికల్ డాక్టర్ గారే అధ్యక్ష, ఈయన ఎవరు రోడ్డు మీద మనిషి కాదు, he is a doctor.
అంటే మీరు ఏదనుకుంటుంది, మీరు ఏదనుకుంటుంది.
ఇప్పుడు మీరు కాలేజెస్ గురించి చెప్పారు,
ప్లీజ్ కూర్చోండి అరుణ్ గారు, కూర్చోండి
అసలు అదే నేను అంటున్నాను, అసలు వైద్యానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అని అడుగుతున్నా నేను, అంతే, అంతకన్నా ఏం లేదు.
అమ్మా.
It is just a common question.
మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళకపోతే క్లోజ్ చేస్తాను అది.
మీరు
Please please
it is a very common thing అధ్యక్ష. నాకు ఇచ్చిన అవకాశానికి నేను ఒకవేళ మీ ముందు పెడుతున్నాను, it's a very common
రాహుల్ గారు, అన్నిసార్లు చెప్పించుకోవడం మంచి పద్ధతి కాదు. Please. A what is this?
neutral ప్లాట్ఫామ్లో ఉన్న ఒపీనియన్ గురించి చెప్తున్నాను. ఉత్తరాంధ్రలోని మెడికల్ కాలేజెస్ మీరు ఎన్ని తెచ్చారు, ఎన్ని ప్రారంభించారు, ఉత్తుత్తిగా కొబ్బరికాయలు ఎన్ని కొట్టారు, అసలు ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు, ఒకసారి మీరే అది పరిశీలించుకుంటే బెటర్ సార్. అధ్యక్ష, ఇంకొక విషయంతో నేను, ఎందుకంటే ఎలాగో నన్ను మాట్లాడనివ్వరు కాబట్టి మీ సమయం నా సమయం వేస్ట్ చేయడం వేస్ట్ కాబట్టి ఒక్క కరెక్షన్ ఒకటి వీళ్ళు చేస్తే మంచిదని నా ఉద్దేశం.
Please please please
మీరు ఇన్నిన్ని కాలేజెస్ పెట్టాము, ఇన్నిన్ని చేసామని అంటున్నారు కదా అధ్యక్ష, వాటికి పెట్టుకోమనండి అధ్యక్ష. వాళ్ళ అధ్యక్షుడి తాలూకా ఫాదర్ పేరు, మా ఫౌండర్, మేము ఆరాధ్య దైవంగా మేము అనుకునే ఎన్టీఆర్ గురించి ఆయన పేరు మార్చి మరి ఆయన పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా అధ్యక్ష.
please please please
ఆ కాలేజీలు వీళ్ళు పూర్తి చేయలేదు కాబట్టి, కాలేజీలు పక్కన పెట్టారు కాబట్టి అన్నగారి పేరు తీసి వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టుకున్నారు.
please please. కూర్చోవయ్యా బాబు, కూర్చో, కూర్చో స్వామి, రావులా కూర్చో.
మీరు కట్టుకోండి, ఎన్ని కాలేజీలైనా పెట్టుకోండి, మీరేమైనా చేసుకోండి, మీ పేరు మీరు పెట్టుకోండి.
ఓకే ఓకే ఎల్ఓపి గారు,
దయచేసి కాలేజెస్ గురించి మెడికల్ మినిస్టర్ గారు తీసుకున్న డెసిషన్, మా గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ is correct అధ్యక్ష. మేము దానికి బలపరుస్తున్నాం అధ్యక్ష.
ఓకే ఓకే ఓకే.
ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు అధ్యక్ష.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, గోపి గారు, మీకు టైం లేదు ఈరోజు. సార్ లేదు, లేదండి, ఈరోజు లేదు, ఈరోజు లేదు, రేపిద్దాం. నా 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 ఎల్ఓపి గారు మీరు స్టార్ట్ చేయండి.
అధ్యక్ష, ఇవాళ మెడికల్ ప్రభుత్వంలో మెడికల్ కళాశాలని ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, విధానాన్ని దాని మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చూసుకున్నా సరే ప్రజా ఆరోగ్యం, విద్య అవి ప్రభుత్వం చేతుల్లోనే, ప్రభుత్వ రంగంగానే ఉండడం అనేది ఉంటేనే వాటికి న్యాయం జరుగుతుందనేది నా ప్రపంచం అంతా కూడా నమ్ముతుంది. ఒక్క మన రాష్ట్రంలో కాదు అధ్యక్ష, మొత్తం ప్రపంచ యావత్తు ఏ దేశంలో తీసుకున్నా, ఏ రాష్ట్రంలో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా సరే. ఇప్పుడు మా సభ్యులు మాట్లాడినప్పుడు కూడా ఈ పీపీపీ ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ అని చెప్పారో, ఏ రాష్ట్రాల్లో మరి మంత్రి గారు ఈ ఇంతకుముందు చెప్పినప్పుడు కానీ, లేకపోతే ప్రెస్ మీట్లో కానీ ఏ రాష్ట్రాలు చెప్పి ఏ విధంగా ఫెయిల్ అయ్యావో అనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను దానికి పోను, ఎందుకంటే ప్రజా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమని అధ్యక్ష. ప్రజా ఆరోగ్యాన్ని వచ్చి మన తాలూకా బడ్జెట్తో డబ్బులతో కొనడం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష, చాలా దురదృష్టం అధ్యక్ష. అది వారి తాలూకా, ఎందుకంటే ఇందాక మీ సభ్యులు కూడా మాట్లాడారు, ప్రాణం తాలూకు విలువ, ప్రాణం తాలూకు ఖరీదు ఆ విషయంలో. ఎందుకు ఆరోగ్యానికి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ కళాశాలలు అంటే అక్కడున్న ప్రభుత్వానికి ప్రజలకు ఉన్న అథారిటీ ప్రైవేట్ మోడల్కి వస్తూ ఉండదు అధ్యక్ష. తప్పి చెడి కానీ ఒకసారి విపత్కరమైన పరిస్థితి వచ్చి మొన్నట్లా ఇంతకుముందు వచ్చినట్టు కోవిడ్ కానీ మలాంటి ఏదైనా వస్తే భగవంతుడి దయవల్ల రాకూడదని కోరుకుంటున్నాం. కానీ ఒకవేళ వచ్చిందంటే విపత్కర పరిస్థితి వస్తే ఈ పీపీ మోడల్ ఉన్న కళాశాలలు ఎవరైనా యాజమాన్యాలు చూస్తాయి అధ్యక్ష? మొన్న జరిగినప్పుడు పీపీ ఉన్న ప్రైవేట్ కళాశాలలోనే ప్రైవేటు తాలూకా వైద్య కళాశాలలు కానీ కార్పొరేట్ కళాశాలలు కానీ ప్రభుత్వం తాలూకా రెగ్యులేటరీ ఉన్నప్పటికీ కూడా చేసే అధ్యక్ష.
మాధవరావు గారు.
ఇప్పుడు ఏదైతే మీరు 17 మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు అంటున్నారో, 5 మెడికల్ కాలేజీలు పూర్తయినాయని వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఆల్రెడీ లాస్ట్ సెషన్లో ఆన్సర్లో కూడా ఇచ్చారు, 5 పూర్తయినాయని ఇచ్చారు లాస్ట్ సెషన్లో క్వశ్చన్ ఆన్సర్లో. 10 కాలేజీలు ఏదైతే ప్రైవేట్కి ఇచ్చే ఈరోజు పీపీపీ మోడ్లో తీసుకొస్తున్నారు అధ్యక్ష. మేము ఒక్కటే సూటిగా అడుగుతా ఉన్నాం, మీరు చెప్పేదాని ప్రకారం ఏదైతే 10 కాలేజీలు 4,500 కోట్లు మాత్రమే అవుతాయి అని చెప్పి ఈరోజు మీరు దీంట్లో ఇచ్చారు అధ్యక్ష. మీరు ఇచ్చిన దాంట్లో నోట్లోనే 4,500 కోట్లు మీ దగ్గర లేవా అని అడుగుతున్నా. ఈ 15 నెలల్లో 2 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చారు అధ్యక్ష. 2 లక్షల కోట్లు 4.5% ఇచ్చిన, 2.25% ఇచ్చినా కూడా 4,500 కోట్లు అయిపోయింది అధ్యక్ష, 2.25%. అది కాకుండా అధ్యక్ష, ఆరోగ్యశ్రీకి సీఎం రిలీఫ్ ఫండ్ కలిపి దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 కోట్లు ప్రతి సంవత్సరానికి మనం ప్రైవేట్ వాళ్ళకి చెల్లిస్తున్నాం అధ్యక్ష, ప్రైవేట్ హాస్పిటల్స్కి. ఒక్క సంవత్సరం డబ్బులు కానీ మన కాలేజీలు మళ్ళీ ఇస్తే ఈ 10 కాలేజీలు అయిపోతాయి అధ్యక్ష. ఇదే కాకుండా మీరు ఇప్పుడు సభ్యులు మంత్రి గారు అడుగుతా ఉన్నారు, మీరు ఐదేళ్ళు కాదు అధ్యక్ష, కోవిడ్ అయిపోయిన తర్వాత మనకు పర్మిషన్లు వచ్చి ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అమరావతి నిర్మాణం 5 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు అధ్యక్ష. ఇప్పుడు 12 ఏళ్ళు అవుతుంది అధ్యక్ష దగ్గర దగ్గర. ఆడ ఏమున్నాయో మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అదే మేము 5 ఏళ్ళ పూర్తి చేసాం అధ్యక్ష. మేము 2 ఏళ్లలో 5 కాలాలు పూర్తి చేసాం, మిగతా నడకలు మిగతా దారిలో ఉన్నాయి అధ్యక్ష. అయితే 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 అధ్యక్ష, వీళ్ళు ఇప్పుడు ఏదైతే మోడల్ ఇచ్చారో పీపీపీ మోడలు, ఇది 100% ఫెయిల్యూర్ అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఒక్కొక్క కాలేజీకి 50 నుంచి 95 ఎకరాల ల్యాండ్ ఉంది అధ్యక్ష. దీంట్లో వీళ్ళు ఏం ప్రపోజల్ ఇచ్చారంటే 450 కోట్లు వ్యయమవుతుంది కాలేజీకి, మీరు బ్యాంకు లోన్ 70% తెచ్చుకోండి, 30% ప్రైవేట్ వాళ్ళు పెట్టమని చెప్పి దీంట్లో ఇచ్చారు అధ్యక్ష. 450 కోట్లు వీళ్ళు పెట్టుబడి కానీ బ్యాంక్ లోన్ కలిపితే అధ్యక్ష, సంవత్సరానికి 100 కోట్లు రియంబర్స్ చేయాలి అధ్యక్ష, వడ్డీ కానీ అసలు కానీ అధ్యక్ష. 100 కోట్లు రియంబర్స్ చేయాల్సి ఉంటే వీళ్ళు ఇచ్చిన ఫీ స్ట్రక్చర్లోకి వచ్చేటప్పటికి మీకు ఎంబీబీఎస్ సీట్లకు వస్తే ఎంబీబీఎస్కి వచ్చి వీళ్ళు రియంబర్స్ ఫీజు వచ్చేది, ఒక్క నిమిషం అధ్యక్ష, 16 కోట్లు వచ్చి ఎంబీబీఎస్ సీట్ల మీద వస్తే పీజీ సీట్ల మీద వచ్చేటప్పటికి 3 కోట్లే వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఏది ఈ 50% కలిపి కూడా అధ్యక్ష. ఇవి కేవలం ఈ 19 కోట్లు కాలేజీల నిర్వహణకే సరిపోతాయి అధ్యక్ష. ఎందుకంటే 70% పేదల వైద్యానికి ఇస్తాం బెడ్లు అన్నారు, 30% బెడ్లు మాత్రమే ప్రైవేటు బయట మార్కెట్ రేటు అమ్ముకోవచ్చు అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష. కానీ నేను అడుగుతాను, ఈ 19 కోట్లు మెయింటెనెన్స్కే పోతే అసలు బ్యాంక్ వాడికి కట్టాల్సిన రియంబర్స్ కావాల్సిన 99 100 కోట్లు మీరు ఎక్కడ తెచ్చి ఈ కాలేజీ వాడు కట్టగలుగుతారు అధ్యక్ష? టెండర్ వేసుకున్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు కావాలంటే ఒకసారి పునఃపరిశీలన చేసుకోండి. మీరు ఇది లెక్కలు, మీరు ఇచ్చిన ప్రపోజలే ఇది. అయితే కేవలం ఫస్ట్ సంవత్సరం వచ్చేది 19 కోట్లు అయితే 5 సంవత్సరాల దాకా వీళ్ళు ఒక్క రూపాయి కూడా బ్యాంకుకి రీఎంబర్స్ చేయలేకపోతే బ్యాంక్ కూడా తాళాలు వేస్తే కాలేజీలు మూతపడే పరిస్థితి వస్తుంది. కానీ మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, ఏ రూపంనైనా కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినా సంవత్సరానికి 2000 కోట్లు ఇచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. మోదీ గారు పీపీపీ విధానమే అయితే 17 మెడికల్ కాలేజ్ ప్రభుత్వానికి ఎందుకు ఇచ్చారు అధ్యక్ష? అదే బీజేపీ పార్టీలో ఉన్న మంత్రి గారు ఈరోజు పీపీపీ రూట్ మార్చి ఈరోజు దీనికి అనుకూలంగా.